నిర్మల్ జిల్లా భైంసా వాసులు UP ప్రభుత్వం ఏర్పాటు చేసిన 2 మినీ బస్సుల్లో స్వస్థలాలకు చేరుకున్నారు. ఈ నెల 1న తీర్థయాత్రకు వెళ్లిన వీరి బస్సు మంగళవారం సాయంత్రం UP లో అగ్ని ప్రమాదానికి గురైంది. ప్రమాదంలో ఒకరు సజీవ దహనమయ్యారు. ఘటనపై స్పందించిన ముథోల్ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్తో మాట్లాడి వారికి వసతి ఏర్పాటు చేశారు. అనంతరం UP ప్రభుత్వం 2 ప్రత్యేక బస్సుల్లో వీరిని స్వంత గ్రామాలకు తరలించారు. భైంసా చేరుకున్న వారికి ముథోల్ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ స్వాగతం పలికారు. యాత్రికులను చూసి వారి కుటుంబ సభ్యులు కన్నీటి పర్వతమయ్యారు.
గోకుల చేస్తున్న బృందావనికి వచ్చినాం. 5 గంటలకు వచ్చి వంట చెట్టులకు దూరం కూర్చుండబెట్టేసి వీళ్ళందరికీ జీబులు మాట్లాడి ఒక ఆటోల మీద పంపించిన దేవుడికి. వీళ్ళు పోయిన తర్వాత నేనేం చేసిన అంటే దినం ఇలా 14వ తారీఖు సంక్రాంతి కూడా ఏమన్నా అండి తినబెడతా ఇలా, కానీ నేను బుంది లడ్డు ఏమన్నా కొనుక్కొస్తాను పైన 5 కిలోలు 3 కిలోలున్నర తీసుకున్నా. మా డెలివరీ నేను వచ్చినాం, గేట్ దగ్గర వచ్చినాం. గేట్ అంటే పొగ వస్తున్నది అని ఉరికిందక్క అంటే మంట ఆగిపోయింది. మంట ఉరికిందైతే ఎక్కడెక్కడ లోపల దూరం లేదు. ఆ మనిషి అనేది లోపలనే కాలం చేసిండు. ఆడికెళ్ళి అయినాక ఈ పటేల్ ఫోన్ చేసిండు, ఇక్కడికి వెళ్ళి రామరావు పటేల్ సాబ్ ఫోన్ చేసిండ్రు. ఈ ఫోన్ చేసిన శాత అక్కడ మాకు ఇంతదామి పొక్తయింది. మాకు ఇంతదామి అంటే దుప్పట్లు ఇచ్చిండ్రు, తినందుకు అన్నం పెట్టిండ్రు, తాను చాయ్ ఇచ్చిండ్రు, పణ మంచాలు ఇచ్చిండ్రు, లేని బూట్లు ఇచ్చిండ్రు.
కొంతమందికి కొందరికి బూట్లు అందినాయి. మళ్ళీ వెళ్ళి అన్నం పెట్టిండ్రు, ఒక్కొక్క చీర ఇచ్చిండ్రు. మళ్ళీ రాంగా 5 అక్కడ గోకుల ఉండేట ఆయన ఎవరో మంచిగా 500 ఇచ్చిండ్రు. మళ్ళీ వచ్చేటప్పుడు వాళ్ళందరూ సర్కారు మంది అందరూ కూడి 1000 రూపాయలు ఇచ్చిండ్రు వాళ్ళు మనిషికి 1000 అంతే.
ఇక్కడ వాళ్ళు మీకు మన ఎమ్మెల్యే సార్ ఇట్లా ఎమ్మెల్యే సార్ ఫోన్ అట్లా చేసి మీకు మొత్తం ఇంతేజాం చేసిర్రా?
ఇక్కడ వాళ్ళు ఏమి ఇయ్యలేదు, ఇక అన్నం పెట్టిండ్రు సాగదలుతుండ్రు. ఇంతే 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 ఇక అన్నం పెట్టిండ్రు సాగదలుతుండ్రు. అక్కడ ఇక్కడికి వెళ్ళి ఫోన్లు వచ్చినాయట, మాకు బండ్లు పంపించిండ్రు అనుకో. ఇక ఇక్కడికి వెళ్ళి వస్తేనే అక్కడ ఇంతజాం చేసిండ్రు.
ఇట్లా కాలిపోయినప్పుడు బస్సులో ఎవరు లేకుండా మీ దగ్గర ఒక్క మనిషి ఉండే.
ఒక మనిషి ఉండే.
అక్కడికి వెళ్ళి నాకు ఫోన్లు వచ్చిన తర్వాత వెంటనే నేను మా హోం సహాయ మంత్రి గారు బండి సంజయ్ కుమార్ గారు, అదేవిధంగా మా కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు వాళ్ళ ఆఫీస్కు మాట్లాడి, సార్ మా ముధోల్ నియోజకవర్గం నుంచి ఇట్లా ఒక బస్సు పోయింది, ఆ బస్సు కాలిపోయింది, ఒక మంచి సజీవ దానమయ్యాడు. వెంటనే వాళ్ళు అక్కడ ప్రభుత్వంకు మాట్లాడి తర్వాత 30 నిమిషాల లోపట్లో అక్కడ ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి నంబర్లు ఇచ్చి నాకు మాట్లాడడం జరిగింది. ప్రతి అర అర గంటకు, గంట గంటకు ఎస్పీ కానీ కలెక్టర్ కానీ చాలా మా యాత్రికులకు ధైర్యం ఇచ్చుకుంటూ, పోలీస్ డిపార్ట్మెంట్ యాత్రికులు ధైర్యం ఇచ్చుకుంటూ వాళ్ళకు ఉండటానికి, పండటానికి, అన్నం తినటానికి బట్టలు, తర్వాత దుప్పట్లు, అన్నం.